నమస్తే ఫ్రెండ్స్, ఇటీవల అరెస్ట్ అయినటువంటి వైఎస్ఆర్సీపీ మాజీ మంత్రి అంబటి రాంబాబుకు ఎట్టకేలకు బెయిల్ మంజూరైంది. ఏపీ సీఎం చంద్రబాబుపై అనుచిత వ్యాఖ్యలు చేసిన సందర్భంగా అతన్ని అరెస్టు చేసినట్లు తెలుస్తోంది. జనవరి ముప్పై ఒకటిన అతన్ని అరెస్టు చేసినట్లు తెలిసింది. గుంటూరు మొబైల్ కోర్టు అంబటికి బెయిల్ మంజూరు చేసింది. తదుపరి విచారణ మార్చి రెండవ తారీఖున కోర్టు విచారించనుంది. తిరుపతి లడ్డుపై ఫ్లెక్సీలు వేసి మరీ టీడీపీ వైఎస్ఆర్సీపీ పార్టీని బదనాం చేస్తుందని, అటువంటి ఫ్లెక్సీలను వెంటనే రిమూవ్ చేయాలని, ఆ ఫ్లెక్సీలను వెంటనే తీసేయాలని చెప్పేసి మరి టీడీపీని, టీడీపీ శ్రేణులపై మరి తీవ్రమైనటువంటి పదజాలంతో అతను రెచ్చిపోవడం జరిగింది. దాన్ని సందర్భంగా బేస్ చేసుకుని అతన్ని ఇమీడియట్గా పోలీసులు అరెస్ట్ చేసి మరి కోర్టుకు పంపించడం జరిగింది. దీనిపై తీవ్రమైనటువంటి ఆక్రందనకు గురైనటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు కక్ష సాధింపు చర్యలుగా మరి ఈ కూటమి ప్రభుత్వం అనేది కక్ష సాధింపు చర్యలు చేపడుతుంది, ఈ విధమైనటువంటి ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తుందని చెప్పేసి పలువురు వైఎస్ఆర్సీపీ నాయకులు పేర్కొనడం మనం తరచూ చూస్తూనే ఉన్నాం. దీనిని వ్యతిరేకిస్తూ టీడీపీ అంటే కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రివర్గం ఏమంటుందంటే, మేము కక్ష సాధింపు అనేది చేయటం లేదు, చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంది, ఎవరు తప్పు చేసినా ఉపేక్షించేది లేదని చెప్పేసి కూడా టీడీపీ శ్రేణులు అనేవి చెప్పడం జరుగుతుంది. అయితే గత కొంతకాలంగా మనం చూసినట్లయితే వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళనే అనుచిత వ్యాఖ్యలు చేయటం, వీళ్ళ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళనే అనుచిత వ్యాఖ్యలు చేయటం అనేది ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తున్నారని చెప్పేసి కొంతమంది ఆ మేధావి వర్గం కూడా మరి బాధపడుతున్నటువంటి సందర్భాలు మనం చూసుంటాం. ఎందుకంటే రాజకీయ నాయకులు అనేవి రాజకీయం కావచ్చు, రాజకీయ నాయక రాజకీయ వ్యవస్థ కావచ్చు, హెల్దీ వాతావరణంలోనే కొనసాగాలి, ప్రజల యొక్క క్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని మాత్రమే కొనసాగాలి తప్ప ఎలాంటి కక్ష సాధింపు చర్యలు కావచ్చు, కక్ష సాధింపు వ్యవహారాలు కావచ్చు ఉండొద్దని చెప్పేసి మనమంతా భావిద్దాం. Thank you. జై హింద్, జై జవాన్, జై కిసాన్.